భూస్వాముల దురాగతాలపై తిరగబడ్డ బహుజన ధీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆ వీరనారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగన్న మరియు ఫ్యాక్స్ చైర్మన్ గుండారపు కృష్ణారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు కొండ రమేష్ గౌడ్, అందే సుభాష్, మాజీ ఏఎంసీ డైరెక్టర్ ఎనుగందుల నరసింహులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ వీరవనిత వీరవనిత ముత్యాల ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ వారి వర్ధ వర్ధంతి సందర్భంగా ఆనాడు భూస్వాములను, పెత్తందారులను ఎదిరించి తాడిత పీడిత వర్గాల తరపున పోరాడి, మా భూములు మాకే కావాలి, మేము పండించిన పంట మాకే దక్కాలని చెప్పేసి పీడిత వర్గాల తరపున పోరాడి అన్యాయాన్ని ఎదిరించిన ఒక గొప్ప వీరవనిత. ఆమె నడిచిన బాటలో నేటి యువతరం, నేటి యువత అందరూ కూడా నడవాలి. ముత్యాల ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని పోరాట పటిమతోటి తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ యువకులు యువకు అందరూ కూడా కదలాలని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ, రజక సోదరులందరికీ, మా అన్నదమ్ములందరికీ కూడా, చెల్లె సోదరికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.